డాక్టర్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రక్షించుకోకపోతే బానిసత్వం తప్పదని దళిత బహుజన పార్టీ డీబీపీ జాతీయ అధ్యక్షులు సుప్రీంకోర్టు అడ్వకేట్ వడ్లమూరి కృష్ణ స్వరూప్ అన్నారు డెబ్బై ఐదవ భారత రాజ్యాంగం ఆమోద దినోత్సవం సందర్భంగా కరీంనగర్ ప్రెస్ క్లబ్లో జరిగిన కార్యక్రమంలో పాల్గొన్నారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాళలు వేసి ఘనంగా నివాళులర్పించారు రాజ్యాంగం కల్పించిన జీవన మానవ హక్కులను ఎన్డీఏ నరేంద్ర మోడీ తెలంగాణలోని రేవంత్ రెడ్డి కాంగ్రెస్ సర్కారులు కాల రాస్తున్నారని ఆరోపణలు చేశారు రాజ్యాంగాన్ని రక్షించుకోపోతే భవిష్యత్తు లేదన్నారు దేశ సంపదలు ప్రభుత్వ రంగ సంస్థలను కార్పొరేట్ అంబానీ అదానీలకు దారాదత్తం చేయడం రిజర్వేషన్ల రద్దు చేయడం ప్రభుత్వ రంగ సంస్థలను నిర్వీర్యం చేయడం దళిత బహుజన జాతుల పౌర మానవ హక్కులను చట్టాలను రద్దు చేయడం వంటి చర్యలతో అనగారిన రాజ్యాంగ హక్కులపైన దాడి చేయటం ద్వారా అంబేద్కర్ రాజ్యాంగ స్థానంలో సనాతన మనుధర్మ వర్ణ కుల వివక్షతను రాజ్యాంగంలోకి తీసుకురావడానికి బీజేపీ కేంద్ర సర్కార్ రాష్ట్ర సర్కారులు కుట్రలు చేశారని అన్నారు అంబేద్కర్ రాజ్యాంగం రచ్ రక్షించుకోవడానికి పౌర సమాజం మనువాద దోపిడీ పాలకులపైన పోరాటం చేయాలని పిలుపునిచ్చారు దళిత బహుజన పార్టీ ఆధ్వర్యంలో నవంబర్ ముప్పైవ తేదీ నుండి జనవరి ఇరవై ఆరో తేదీ వరకు జరిగే అంబేద్కర్ రాజ్యాంగ రక్షణ ఆందోళన సభలను జయప్రదం చేయాలని కోరారు కార్యక్రమంలో పార్టీ కరీంనగర్ జిల్లా అధ్యక్షులు రాగి రాజేష్ ముదిరాజ్ పార్టీ కరీంనగర్ పార్లమెంట్ ఇన్ఛార్జ్ మాతంగి హనుమయ్య పార్టీ నాయకులు మహమ్మద్ చాంద్ పాషా చిప్పరి కరుణాకర్ పీట్ల ఈశ్వర్ నిచ్చికోల రామచందర్ మాల మహానాడు జాతీయ కమిటీ సభ్యులు నీరటి శంకర్ పులి రాజారాం తదితరులు పాల్గొన్నారు అతి పవిత్రమైన రోజు ప్రపంచ మేధావి భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిర్ అంబేద్కర్ గారి నాయకత్వంలో రూపొందించిన భారత రాజ్యాంగం పుట్టినరోజు భారత రాజ్యాంగం ఆమోదించిన రోజు నైన్టీన్ ఫార్టీ నైన్ నవంబర్ ఇరవై ఆరున ఇదే రోజున మరి ఆనాటి రాజ్యాంగ పరిషత్తుకి భారత రాజ్యాంగాన్ని మరి సమర్పించిన రోజు అలాంటి రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా ఈ దేశ పౌర సమాజానికి దళిత బహుజన పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం జయభూములు తెలియజేస్తున్నాం మరి అంబేద్కర్ నాయకత్వంలో ఈ దేశంలో ఉన్న అన్ని మతాలు అన్ని కులాలు అన్ని జాతులు అన్ని సంస్కృతులు అన్ని భాషలు అన్ని వర్గాలకు సంబంధించిన వారి పౌర మానవ హక్కుల రక్షణ కోసం రాజ్యాంగంలో అనేకమైన ఆర్టికల్స్ ద్వారా ప్రపంచంలో ఏ దేశంలో లేని అతిపెద్ద బ్రహ్మాండమైన భారత రాజ్యాంగాన్ని ఈ భారతవాణి సమాజానికి సమర్పించిన రోజు నవంబర్ ఇరవై ఆరు మరి అంబేద్కర్ నాయకత్వంలో ఈ దేశంలో ఉన్న ప్రజల హక్కుల గురించి రైతాంగం కార్మికులు కర్షకులు శ్రామికులు పీడిత ప్రజలు ముఖ్యంగా వచ్చిన రాజ్యాంగం మరి ఈ రాజ్యాంగాన్ని సక్రమంగా అమలుపరచకుండా రాజ్యాంగబద్ధంగా పరిపాలన చేయకుండా కేంద్రంలో మీ నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం కానీ తెలంగాణలో ఉన్న ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రభుత్వాలు పార్టీలు ఈ రాజ్యాంగానికి వ్యతిరేకంగా పరిపాలన చేస్తున్నారు రాజ్యాంగ హక్కుల్ని కాలు రాస్తున్నారు పార్లమెంటు ద్వారా అనేకమైన పౌర మానవ హక్కుల్ని జీవించే హక్కులు కూడా వీళ్ళు చట్టాలను మార్చి రాజ్యాంగపరమైన హక్కుల్ని కాలు రాస్తున్నారు ఈరోజు ఈశాన్య రాష్ట్రాల్లో ఈశాన్య రాష్ట్రాలు కానీ దక్షిణాది రాష్ట్రాల్లో కానీ ఉత్తర భారత రాష్ట్రాల్లో కానీ మరి దళితుల మీద దాడులు సంఖ్యక జాతుల మీద దాడులు ఆ తినే ఆహారం మీద ఆంక్షలు విద్య మీద ఆంక్షలు భక్తుల మీద ఆంక్షలు జీవితం మీద ఆంక్షలు అవి ఏ విధంగా బతకాల ఈ మనువాద బీజేపీ ప్రభుత్వం ఈ మనువాద ఈ ఆర్ఎస్ఎస్ సంబంధించిన ప్రభుత్వం వీళ్ళు ప్రకటిస్తున్నాను మరి రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగం ఏం చెప్తుంది ఇది నరేంద్ర మోడీ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏం చేస్తున్నారు అంటే రాజ్యాంగం పరి వ్యతిరేకంగా పనిచేస్తున్నారు రాజ్యాంగ చట్టాలను కోసం చేస్తున్నారు రాజ్యాంగానికి వ్యతిరేకంగా మరి అంబానీ అదాని వంటి కార్పొరేట్ వ్యాపార వర్గాలకు దోపిడీ వర్గాలకు క్రిమినల్ పొలిటికల్ మార్కెట్లకు అనుగుణంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం పనిచేస్తున్నారు తప్ప రాజ్యాంగానికి అనుగుణంగా పరిపాలన చేసేది మరి డెబ్బై ఐదు సంవత్సరాలు రాజ్యాంగం అమలుపరిచి డెబ్బై ఐదు సంవత్సరాలు దాటింది మరి డెబ్బై ఏళ్ళ ఈ రాజ్యాంగ వర్తావరణలో నేటి బతులు అలాగే ఉన్నాయి పేదవాడు మరంత పేదవాడిగా దిగిజారాడు కార్యక్రమంలో కష్టజీవులు శాంతి ప్రజల యొక్క హక్కులన్నీ కూడా అలాగే ఉన్నాయి ప్రభుత్వ రంగ సంస్థలు తెలంగాణలో సెంబర్ కానీ అనేకమైన బెది కానీ మరి కేంద్ర ప్రభుత్వ సంస్థలు కేంద్ర డిఫెన్స్ సంస్థలు అదేవిధంగా మరి ఈ బ్యాంకింగ్ కానీ ఇన్సూరెన్స్ కంపెనీ కానీ ఎల్ఏసీ కానీ పోర్టులు కానీ ఎయిర్పోర్ట్లు కానీ సిట్ ప్లాండ్లు కానీ కేంద్ర ప్రభుత్వ కార్పొరేషన్లు కానీ అన్ని ప్రభుత్వ విభాగాలని కూడా నరేంద్ర మోడీ ప్రభుత్వం గేవన్ రెడ్డి ప్రభుత్వం రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఈ ఎమ్మాయి ఆదాయాన్ని కార్పొరేట్ వర్గాలకు దాగ్రతం చేసుకున్నారు ఈరోజు రైతులకు వ్యతిరేకంగా తెలంగాణ ప్రాంతంలో ప్రైవేట్ కార్పొరేట్ ఫార్మా కంపెనీలకి రేవంత్ రెడ్డి ప్రభుత్వం పర్మిషన్ ఇస్తుంది మరి వీళ్ళు అధికారులకు వచ్చిన తర్వాత దళిత ఉద్ధరిస్తామని దళిత భవిష్యత్తు కోసం చూస్తామని ఎంతో హామీలు ఇచ్చారు మరి సిక్స్ పాయింట్తో సంబంధించి సిక్స్తో హామీలు ఇచ్చారు ఏ హామీలు అమ్మ జరపలేదు ఈ ప్రభుత్వం వచ్చి పదకొండు నెలలు అవుతున్నా సరే ఎక్కడ వేసిన వాళ్ళు అక్కడ విధంగా ఉంది మరి కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం రాష్ట్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం రాజ్యాంగ వ్యతిరేకమైన పాలన చేయడమే కాకుండా దళిత భవిష్యత్తుల యొక్క పౌర మానవ హక్కుల్ని రాసుకున్నారు కాబట్టి రాజ్యాంగ చట్టాన్ని ఉల్లంఘిస్తున్నారు మన భక్తులకు లోటుపాలు చేయడానికి చూస్తున్నారు ఇప్పటికే గారి పరిపాలన చేయకపోతే మన బానిసత్తుగా మారే ప్రమాదం ఉంది అంబేద్కర్ చెప్పారు ఎంత విలువైన సుందరమైన బంగారం లాంటి రాజ్యాంగం నేను తయారు చేసినా ఈ రాజ్యాంగాన్ని అమలు పరిచే చేతులు వాళ్ళు మంచిగా ఉండాలి వాళ్ళు బంగారంగా మనసు ఉంటే తప్ప ఈ రాజ్యాంగం అమలు కాదు కాబట్టి రాజ్యాంగం పరిపూర్ణంగా అమలు జరగాలంటే రాజ్య అధికారంలో పొలిటికల్ పవర్లోకి దళిత భోజన శక్తులు అస్త్రతం చేసుకుంటే తప్ప ఈ రాజ్యాంగాన్ని మనం అమలు పరచుకోలేము అందువల్ల నవంబర్ ఇరవై ఆరు రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా యావత్తు పౌర సమాజానికి దళిత భోజన పార్టీ సందర్భంగా పరిపాలిస్తున్నాం నరేంద్ర మోడీ ప్రభుత్వం కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కానీ రాజ్యాంగానికి వ్యతిరేకంగా పరిపాలిస్తూ మన హక్కుల్ని చాలు రాస్తున్నారు అందువల్ల అంబేద్కర్ రాజ్యాంగాన్ని అందజేసి సనాతన బ్రాహ్మణీయ దోపిడీ మరివాదల మరి ఐదు వేల సంవత్సరాల క్రితం వర్ణ వ్యవస్థ కొల వ్యవస్థకు సంబంధించి అమానవీయ దోపిడీ రాజ్యాంగాన్ని తీసుకురావడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి కూటలు జరుగుతున్నాయి అంబేద్కర్ రాజ్యాంగం రక్షించుకుంటే మనకి భారతత్వం తప్పదు అంబేద్కర్ రాజ్యాంగ రక్షణ కోసం మరి ఇండియన్ సంవిధాన బచావో దేశ బచావో నినాదంతో రాజ్యాంగాన్ని రక్షించుకుందాం ఈ మనువాదుల నరేంద్ర నరేంద్ర మోడీ రేవంత్ రెడ్డి పాలక వర్గాల మనువాదుల దోపిడీ పాలక వర్గాల నుండి అంబేద్కర్ రాజ్యాన్ని రక్షించుకుందామని పిలుపునిస్తూ దళిత భోజన పార్టీ పౌర సమాజానికి పిలుపునిస్తున్నాం రాజ్యాంగ రక్షణతోటే మన భవిష్యత్తు మునుపడి ఉంది అందువల్ల సామాజిక న్యాయం కోసం స్వేచ్ఛ కోసం గౌరవం కోసం రాజ్యాంగాన్ని రక్షణ కోసం రాజ్యాంగాన్ని సంపూర్ణంగా అమలు పరచడం కోసం ఎస్టీ ఎస్టీ బీసీ మైనారిటీ ఓసీ పేద వర్గాలకు సంబంధించిన మొత్తం దళిత భవిష్యత్ సమాజం యొక్క జీవన మానవ హక్కుల రక్షించుకోవాలంటే రాజ్యాంగ రక్షణ రాజ్యాంగ రక్షణ ఉద్యమే ప్రధాన అంశం ఈ దోపిడీ పాలక వర్గాలు దోపిడీ పాలక పార్టీలకు వ్యతిరేకంగా పోరాటం చేయడమే మనం బాబాసాహ్ అంబేద్కర్ గారికి మనం ఇచ్చే నిజమైన జనమైన నివాళని నవంబర్ ఇరవై ఆరు రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా దళిత భోజన పార్టీ పౌర సమాజాన్ని పిలుపులుస్తున్నాం జై భీమ్ వార్తలు ఇంతటితో సమాప్తం మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిబుల్ నెన్ న్యూస్లో కలుద్దాం అంతవరకు సెలవు